మొట్టమొదటిగా విశ్వాసంలో ఐదు పాయింట్లు ఉన్నాయి. అంటే ఐదు విధాలుగా మనం విశ్వాసంలో తడమాడకుండా నిలబడే విధంగా దేవుడు మనతో మాట్లాడాడు. ఒకటేంటంటే విశ్వాసంలో మనం ఎందుకు ఉండలేకపోతుంటాం? Why we are not able to stay in the faith? It is just because we don't understand God's word. ఎందుకు ఉండలేకపోతున్నామంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఒక వ్యక్తిని అర్థం చేసుకుంటే అది మీ భర్త, మీ భార్య, తల్లి, తండ్రి, మన బాస్ కూడా ఉండొచ్చు. ఎప్పుడైతే మనము మన బాస్ని అర్థం చేసుకోమో ఆయన చెప్పిందంతా తప్పే అనిపిస్తుంది. మూర్ఖుడు అంటారు అతన్ని, ఆడు వేస్ట్ ఫెలో. కానీ ఒక్కసారి అతను మీకు అర్థమైనాడు, మా బాసు దేవుడు అంటారు, తిండి పెడుతున్నాడు. ఏమంటారు? చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అంటారు.
మంచి
సో ప్రాబ్లం అండర్స్టాండింగ్ ఏముందంటే, ఆ ప్రాబ్లం ఫేత్కి ఏముందంటే అండర్స్టాండింగ్ లేదు. విశ్వసించడానికి అర్థం చేసుకునే మనస్తత్వం లేకపోతే భర్తను కూడా పిచ్చోడు అంటారు చాలామంది, దేవుణ్ణి కూడా పిచ్చోడు అంటారు. అందుకే దేవుని యొక్క విజ్ఞానం మనిషికి మూర్ఖత్వం లాగా ఉంటుందంట. ఎందుకు అలా మాట్లాడగలుగుతాం? దేవుడికి కన్ను లేదా, దేవుడికి చెవి లేదా, దేవుడికి నోరు లేదా, నన్ను చూస్తే లేడా, నా బాధలు చూస్తే లేడా, నా అవమానాలు నిందలు చూస్తే లేడా అని ఇలా మాట్లాడకుండా నువ్వు ఉండాలంటే ఆయనను అర్థం చేసుకోవాలి. నా దేవుడు ఏది చేసినా నోరు తెరిస్తేనే కదా వస్తుంది.
మంచికే చేస్తారు.
అదే మొగుడు కానీ ఎవరైనా ఏమన్నానని నోరు వెంటనే హల్లెలూయా రోబోట్ లాగా పనిచేస్తుంది, దపాక్కమని నోటి నుంచి వచ్చేస్తుంది.
హల్లెలూయా.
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 అందరు చెప్పాలి హల్లెలూయా.
హల్లెలూయా.
సో దేవుడు దేవుని యొక్క సందేశం మనకు అర్థమైతే అర్థమైతే మనం ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి ఏది మాట్లాడమన్నా నా గురించి చక్కగా కరెక్ట్గా ఎనిమిదిన్నర లోపల ఫోన్ చేసేస్తారు నాకు. బ్రదర్ ఈ ముక్క అర్థం కాలే, ఒకసారి నాకు చెప్తారా అని ఎవ్వరు అడిగినోరు లేరు ఇక్కడ, ఎవ్వరు అడిగినోరు లేరు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
So కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏం చేయాలంటే అర్థం చేసుకోవాలి. When you understand. చాలామందికి నా భాష అర్థం కాదు. నేను కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు, నేను చెప్పినప్పుడు పో అమ్మా అంట, పోయి బిర్యానీ తిని పండుకో అంట. అంటే నువ్వు నిర్భయంగా ఉండు, టేక్ రెస్ట్, దేవుడు పని చేస్తాడు, నువ్వు దీవించబడతావు.
ఆమేన్.
కానీ స్టోరీ చెప్పినంత వరకు వాళ్ళకి నిద్ర రాదే. ఈ బ్రదర్ వింటలేడు అనుకుంటారు. పో అమ్మా, ఇలాంటి చాలా దూషినా నేనంట. అంటే నీ పని అయిపోయింది, నువ్వు పండుకోపో, నేను చూసుకుంటా, నేను బాధ్యత తీసుకుంటా, దేవుడు తీసుకుంటున్నాడు.
We have to take rest. So when you understand, నా గురించి మీకు తెలిస్తే, నా మాటలు మీకు అర్థమైతేనే మీరు విశ్రాంతి తీసుకోగలుగుతారు. లేకపోతే ఆందోళన, వేదన, బాధ, బలహీనం. ఈయన దగ్గరకు పోతే ఈయన మాట్లాడతలేడు, నేను చెప్పింది వింటలేడు, ఆయనదే చెప్తున్నాడు, మనకు వినడు. నేను నీ స్టోరీ విని విని ఇప్పుడు ఈ ఒక వ్యక్తి ఇట్లా పడ్డాడు, డాక్టర్ దగ్గరకు పోతే గాయం చూపెడతామా, లేకపోతే ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఇట్లా పడ్డాన్ని బ్రిడ్జ్ దగ్గర డాక్టర్ని తీసుకుపోయి చూపెడతామా?
గాయం చూపిస్తాము.
నీ గాయం చూడగా ఆయన ఏమైనా మాట్లాడతాడా?
మాట్లాడు.
సూదిలో దారం గుచ్చుతాడు, రెండు కుట్లు వేస్తాడు, ఒకటి వెనకట్లే తీయ అంటాడు, గుచ్చుతాడు, పంపించేస్తాడు, అంతే, సింపుల్. అవునా కాదు?
అవును బ్రదర్.
నువ్వు ఆ అన్నా ఏసుడే ఏసుడే, నువ్వు అన్నా ఏసుడు, అవునా కాదా?
అవును బ్రదర్.
అంతే. సో అదేవిధంగా ఒక దైవజనుడు కూడా మీలాంటి సాక్ష్యాలు చాలా ఉంటాయి. వాళ్ళ జీవితంలో ఎన్నో చూసి ఉంటారు. వాళ్ళని నమ్మాలంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళ సాక్ష్యాలు మీకు తెలియాలి, వాళ్ళు ఏంటిదని మీకు బాగా తెలిస్తేనే మీరు అర్థం చేసుకోగలుగుతారు, లేకపోతే మీరు అర్థం చేసుకోలేరు. అలాని వాళ్ళు వినరని కాదు, దేవుడు వినరని కాదు, వింటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలరా, సో మొట్టమొదటిగా మనకేం కావాలంటే అర్థం చేసుకునే మనస్తత్వం కావాలి. అది అడగాలి దేవుణ్ణి. సాలమోన్ రాజు దేవుణ్ణి అడిగింది ఏంటంటే, విజ్ఞానము మరి నీ ప్రజలను అర్థం చేసుకొని ముందుకు నడిపించే విధంగా నన్ను దీవించమన్నాడు.
ఆమేన్.
నేను దేవుణ్ణి ఏం అడుగుతానంటే ప్రతినిత్యము నీ వాక్యాన్ని అర్థం చేసుకునే కృపను నాకు దయచేయాలి.
ఆమేన్.
ఎందుకంటే అది అర్థం కాకపోతే నేను దాని లోతు చెప్పలేను మీకు. I cannot reveal the secrets. దాంట్లో ఉన్న లోతైన మర్మాలు మీ దగ్గర తీసుకురాలేను. కాబట్టి నాకు ఇది తెలియాలి అని అడుగుతా. నేను పట్టుబట్టి అడుగుతా, వారమంతా పోరాడతాను దేవుడితో. Praise the Lord.
Praise the Lord.
మరి వారానికి ఒక మెసేజే తీసుకురాను నేను. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ వారమంతా రోజు ఒక మెసేజ్ బోధిస్తాను నేను. ఎందుకంత కష్టపడతాను అడగండి.
ఎందుకు బ్రదర్?
నేర్చుకోవాలని, దేవుణ్ణి వినాలని, దేవుడితో మాట్లాడాలని.
ఆమేన్. ఆమేన్.
మీరు మీరు మీ ప్రియుడితో అంటే మీ భర్త, మీ భార్య, మీ బిడ్డలతో రోజు మాట్లాడతారా? అప్పుడప్పుడు మాట్లాడతారా?
రోజు మాట్లాడతాం.
అమ్మా
రోజు మాట్లాడతాం.
ఈడ వచ్చి నిద్రపోరాదమ్మా, హాయిగా ఉంటుంది, మాకు కూడా చల్లగా ఉంటుంది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
So రోజు మాట్లాడితే ఎంత అన్యోన్యం ఉంటుంది, అవునా కాదు?
అవును.
ఎప్పుడో ఒకసారి మాట్లాడితే కొన్ని రోజుల తర్వాత అది కూడా మాట్లాడడం బంద్ అయిపోతుంది. కాబట్టి రోజు మాట్లాడాలి. నా దేవుడితో నేను రోజు మాట్లాడి రోజు కొత్త కొత్త మర్మాలు, రహస్యాలు తెలుసుకోవాలి. నాకు అది చాలా ఇష్టం. Praise the Lord.
Praise the Lord.
So రెండో పాయింట్ ఏంటంటే, దేవుణ్ణి నమ్మాలంటే మనకు ఒకటేంటంటే అర్థం చేసుకునే మనస్తత్వం ఉండాలి, ఆ యొక్క ఆత్మ ఉండాలి మనలో. మనంతటా మనము అర్థం చేసుకోలేము. సో దేవుని యొక్క ఆత్మనే మనకు బోధిస్తుంది. Praise the Lord.
Praise the Lord.
So రెండోది ఏంటంటే, చూడని దాన్ని ఎలా నమ్ముతాం?
ఇది దేవుడు చేయగలిగిన, అంటే దేవుని యొక్క శక్తిని మనం చూస్తున్నాం ఎన్ని విధాలుగా. ఇప్పుడు సపోజ్ ఈ సిస్టర్, ఆ సిస్టర్, ఆ బ్రదర్, ఆ బ్రదర్, ఇంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు సాక్ష్యం చెప్పారు. దాన్ని మనసులో తెచ్చుకోవాలి మనం. తెచ్చుకొని ఇంతగా దీవించిన దేవుడు నన్ను దీవించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇలాంటి సమయంలో సైతాన్ మిమ్మల్ని బాగా పడుకోబెడతాడు. ఎందుకంటే ఇక్కడ నువ్వు విన్నామంటే బాగుపడిపోతావు, వాడికి తెలిసి నేను ఎట్లా బోర్తా కొట్టాలని. సో మూడోది ఏంటంటే దేవుని పట్ల విశ్వాసం లేకపోతే చాలామంది నీతిమంతులుగా బతకాలనుకుంటాం. I'm good, I'm righteous, అట్లా ఇట్లా మనం అనుకుంటాం. ఈ నీతిమంతులుగా బతకాలంటే కూడా దేవుడి పట్ల విశ్వాసం ఉంటేనే మనం నీతిమంతులుగా కూడా బతకగలుగుతాం. లేకపోతే మన శక్తితో మన బలముతో మనం నీతిమంతులుగా ఎప్పుడు ఉండలేము. దేవుని శక్తి మనలో క్రియలు కార్యాలు చేస్తే మనం ఖచ్చితంగా నీతిమంతులుగా ఉండొచ్చు. Praise the Lord.
Praise the Lord.
మరి నాలుగో పాయింట్ ఏంటంటే, హల్లెలూయా, వ్యాధి రోగం మీద, దుష్ట దురాత్మ శక్తుల మీద, మాంత్రిక శక్తుల మీద, చాతబడి చీకటి శక్తుల మీద, లోకరీతిగా అన్యాయం మీద, లోకరీతిగా పీడింపు పీడిస్తున్న సైతాన వాటన్నిటి మీద మనం శక్తి కలిగి ఉండాలి.
హల్లెలూయా.
వాటిని జయించాలంటే విశ్వాసమే ఉండాలి. నమ్మాలి మనం దేవుణ్ణి. ఇప్పుడు చూడండి, పోయిన వారం నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, ఏమని ఏమని క్యాన్సర్ క్యాన్సర్ క్యాన్సర్కి ఏమన్నా వీలునామా రాసిచ్చినమ్మా మనం? రాసిచ్చిండ్రా మీరు ఎవరైనా?
లేదు.
జ్వరానికి, బాధకి, దుఃఖానికి చెప్పురాదమ్మా పద్మ?
లేదు బ్రదర్. లేదు బ్రదర్. లేదు. లేదు. లేదు బ్రదర్.
ఆ?
లేదు.
ఒకడెవరో సాధిస్తున్నాడు, వాడికి వీలునామా రాసిచ్చినావా? నన్ను సాధించు సాధించు సాధించని.
లేదు బ్రదర్. లేదు బ్రదర్.
లేకపోతే ఒకడు లైన్ కొడుతున్నాడు, వాడికి రాసిచ్చినావా?
లేదు.
ఆ?
లేదు బ్రదర్.
చెప్పరు. ఎవరు చెప్పరు తెలుసా? ఎవరైతే నిజంగా రాసిచ్చిండ్రో వాళ్ళు చెప్పరు, చెప్పరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు సైతానికి లోబడి ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడలేరు. ఎవరు మాట్లాడలేరు చెప్పలేరు అంటే సైతానికి లోబడి ఉన్న వాళ్ళే. ఇప్పుడు భర్తకు భయపడిన వాడు పక్కోడితో మాట్లాడుతుందా గట్టిగా?
మాట్లాడ మాట్లాడదు.
ఆయనతో సంబంధం లేకపోతే, ఎవరో వ్యక్తి ఆయనతో సంబంధం లేకపోతే మనం ఎవరితోన్నా మాట్లాడతాం. కాబట్టి మీరు నిజంగా చెప్తున్నా, ఈరోజు నేను వచ్చే వారం బోధిస్తాను సైతానికి ఎలా లోబడి మనం ఉంటామని. నువ్వు దేవుని మాట పలకకపోతే నువ్వు ఎవరికో బానిసై ఉన్నావు, నువ్వెవరికో లోబడుతున్నావు, అందుకే నీ నోరు బయటికి మాట్లాడలేకపోతున్నావు. ఏమక్క నువ్వేం మాట్లాడలేదు అక్కడ, బ్రదర్ అంతా మాట్లాడు, మా ఆయన ఉన్నాడు కదా నీ పక్కన, అందుకే మాట్లాడలేదంట. సో ఇప్పుడు మీ ఆయన ఉన్నాడా? సైతాన్.
లేదు బ్రదర్. లేదు బ్రదర్.
అయితే నువ్వు మాట్లాడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎవ్వరికి వీలునామా రాసియలే. ఏ వేదన, ఏ బాధ, ఏ దుఃఖం, ఏ బలహీనతలకి దేనికి కూడా మనం వీలునామా రాసి ఇయ్యలేదు. కాబట్టి అది ఉండజాలదు అక్కడ.
ఆమేన్.
యేసు నామంలో అది తొలగిపోతుంది.
ఆమేన్.
యేసు నామంలో అది ఇక మా జీవితంలో ఉండదు.
ఆమేన్.
యేసు నామంలో వాటిని బంధిస్తున్నాను.
ఆమేన్.
అది జ్వరమే కానీ, క్యాన్సరే కానీ, అప్పు బాధలే కానీ, బలహీనతలు కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా నిన్ను ఏది పీడిస్తుందో, నీ కూతుర్ని, నీ కొడుకుని, నీ కోడల్ని, నీ కుటుంబ సభ్యుల్ని నీ నుంచి దూరం చేసిందో, దానికి నీ కోడల్ని, నీ కూతుర్ని, నీ కొడుకుని రాసి ఇవ్వలే. రాసి ఇచ్చినవా?
లేదు బ్రదర్.
మరి ఆమేనను ఈరోజు తిరిగి వస్తుంది నీ కూతురు.
ఆమేన్.
ఆమేనడుగు నీ కొడుకు వస్తున్నాడు.
ఆమేన్.
ఆమేనను నీ కోడలు వస్తుంది.
ఆమేన్.
ఎక్కడెక్కడ బానిసగా సైతానికి ఉన్నదో యేసు నామంలో ఆ సాతాను తొలగిస్తున్నాడు దేవుడు.
ఆమేన్.
నీ బిడ్డ నీకు తిరిగి వస్తది.
ఆమేన్.
నీ కొడుకు నీకు తిరిగి వస్తాడు.
ఆమేన్.
నీ అల్లుడు నీకు తిరిగి వస్తాడు.
ఆమేన్.
కానీ కార్యాలు యేసు నామంలో జరుగుతాయి.
ఆమేన్.
ఏ వ్యాధి మీద వీలునామా లేదండి. ఏ వ్యాధి నన్ను నా పేరు ఇగో వీలునామా రాసిచ్చిన నన్ను చంపేయన్నమా. నీ కోర్టు కేసు ఉండొచ్చు, వీలునామా రాయలే నేను. నా భూమి వీలునామా రాసి నీకు ఇయ్యలే, నా ఇల్లు నీకు ఇయ్యలే. సైతానా ఇప్పుడే వెళ్ళిపో నా ఇంటి నుంచి అని అను.
ఆమేన్.
యేసు నీకు ఆ శక్తినిచ్చున్నాడు.
ఆమేన్.
కానీ నువ్వు విశ్వసించాలి. ఇక్కడ ఎలా ఉన్నామంటే ఎంత చేస్తున్నాక ప్రార్థన అసలు ఏమైతలేదండి అనాలి. సైతానా నా ప్రార్థన జీవితానికి వస్తున్నావా, నా ఉమ్ము కూడా పని రావు, నా దుమ్ము కూడా పనికి రావు. నేను నీకు రాసిచ్చిన అనుకుంటున్నావా? ఎవరో వచ్చి నీ కూతురు మీద చేయబెడితే ఊరుకుంటావా?
ఊరుకుంటాం బ్రదర్.
నీ మీద చేయబెడితే ఎలా ఊరుకుంటావు? నీ కుటుంబం మీద చేయబెడితే ఎలా ఊరుకుంటున్నావు? నీ ఆస్తి మీద చేయబెడితే ఎలా ఊరుకుంటున్నావు? ఏం జాగిరింది నీకుందని అడగవా? ఆ సైతానికి ఎలా ఉంటుంది? మనం బలహీనంగా నోరు మూసుకొని ఇలా కూర్చుంటేనే వాడు మనల్ని ఏలుతున్నాడు, వాడు ఏలుతున్నాడు. చప్పట్లు కొట్టి వాడిని తగిలే, చప్పట్లు కొట్టి వాడిని తగిలే, ఆ రోగాన్ని తగిలే, ఆ బాధను తగిలే, ఆ అన్యాయాన్ని తగిలే.
ఆమేన్. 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 ఆమేన్.
ఏదైతే నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చిందో గట్టిగా యేసు నామంలో చప్పట్లు కొట్టి వాడిని తగిలే.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో విక్టరీ, నీకు విజయం ఉంటుందంటే నువ్వు విశ్వాసంలో నిలబడితేనే. నువ్వు విశ్వాసంలో నిలబడక తడమాడినవో ఒక వారం, రెండు వారాలు, మూడు వారాలు వచ్చి ఏ ఏమైతే ఏం కాదు. ఎందుకంటే కొన్నిసార్లు నిన్ను బాగుపరచాలి, నీకు ఉద్యోగం తీసుకురావాలి, నిన్ను ఐశ్వర్యవంతంగా చేయాలి, నీ మినిస్ట్రీ స్టార్ట్ కావాలి, నీ ఉద్యోగం కావాలి, నీ కొడుకు, నీ కూతురు, నీ బిడ్డలు పెళ్లి కావాలి, తిరిగి రావాలి, అన్ని శాంతి సమాధానం ఐక్యమత్యంతో నువ్వు ఉండాలంటే నిన్ను ఒక్కడనే బాగు చేస్తే సరిపోదు, అవతలు కూడా బాగు చేయాలి. అవునా కాదు?
అవును.
తాళం చేయి ఉంటే తాళం దొరకాలి కదా. కాబట్టి కొన్నిసార్లు దేవుడు అన్నీ సర్ది అన్నీ బాగు చేసి తర్వాత నిన్ను సాగనంపుతాడు, తర్వాత నిన్ను లేవనెత్తుతాడు.
ఆమేన్. ఆమేన్.
నేను చాలా కలలు కన్నాను, అట్లా ఉండాలి, ఇట్లా ప్రీచింగ్ చేయాలి, అది చేయాలి. కొన్ని సంవత్సరాలు మైదానంలో ఊడిసిన ఇది ఎన్ని రోజులు ఇట్లా చేస్తామనుకున్నాం, ఎన్ని రోజులు ఈ పోస్టర్లు అంటిస్తామనుకున్నాను. కానీ కింద నుంచి పై వరకు ఒక్కొక్క పని ఒక్కొక్క పని కష్టంతో ఇదే ఎండాకాలంలో డెబ్బై ఆరు చర్చిలకు వెళ్ళి పాంప్లెట్లు పంచేవాడిని. ఉపవాసం ఉండి నేను నలభై రోజుల్లో ప్రతి వారం. అంత కష్టమైన పని. సేవ ఎక్కడికి పోతుందంటే సేవ చేసేది ఏంటంటే మైదానం ఉడవడం, కుర్చీలు లేపడం, ఇలాంటి పని చేశాను. కానీ విశ్వాసం పెట్టాను, దేవుడు నన్ను ఒకరోజు దీవిస్తాడని.
Amen.
ఆ రోజు దీవెన, ఆ రోజు నేర్చుకున్న పనులు నిన్నగాక మొన్న ఫాదర్ గారు ఇందాక మీ ముందు చెప్పారు. నేను ఒక్కడినే అన్నిటినీ హ్యాండిల్ చేయగలిగాను.
Amen.
Praise the Lord.
Praise the Lord.
ఎందుకంటే నా చేతులు అంత దూరం దేవుడు అలా సాగించాడు పొడుగ్గా.
Amen.
Phone పట్టుకుంటే కూర్చుంటే అన్ని పనులు అయ్యే విధంగా దీవించాడు. ఎందుకు తెలుసా?
Amen.
అప్పుడు చేసిన పని, ఆ విశ్వాసమే అంతగా నేర్పించాడు. ఈరోజు నేనే అన్నీ చేసుకోగలిగిన శక్తిని దేవుడు ఆత్మ అభిషేకంతో నన్ను దీవించాడు.
Amen.
So ఇదంతా విశ్వాసంతో కూడిన పని. వేచి ఉండాలి. దేవుడు ఏదో కొత్త కార్యం చేస్తున్నాడు, ఏదో రకంగా నన్ను దీవించబోతున్నాడు, ఏదో క్లీనింగ్ చేస్తున్నాడు.
Amen. Amen. Amen.
మనం ఇల్లు కట్టినా వాకిలు కట్టినా ముందు అన్నీ సర్దుతాం, తవ్వుతాం, తర్వాత అన్నీ అయిన తర్వాత సున్నం కొట్టి దాంట్లోకి వెళ్తాం. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాడు.
Amen.
కానీ మన తొందరపాటు వల్ల వచ్చే విజయాన్ని పోగొట్టుకొని ఇంకా నాశనంలోకి వెళ్ళిపోతుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఐదో పాయింట్ పాయింట్ ఏంటంటే విశ్వాసం ఉంటేనే దేవుని యొక్క మహిమను చూడగలుగుతాం. విశ్వసించిన వాడు, if you have faith you will win every battle.
Amen.
ప్రతి ఒక్క పోరాటాన్ని నువ్వు గెలుస్తావు, ప్రతి ఒక్క సమస్యల నుంచి బయటికి వస్తావు, ప్రతి ఒక్క ప్రార్థన మొర ఏదైతే దేవుడి దగ్గర పెట్టావో అది నీకు వస్తుంది. దేవుడు నిన్ను దీవిస్తాడు, అది నువ్వు పొందుకుంటావు.
Amen.
అదే దేవుని యొక్క మహిమ నువ్వు చూడగలుగుతావు.
Amen. Amen.
నువ్వు మధ్యలో వెళ్ళిపోతే చీకటినే చూడగలుగుతావు నీ జీవితంలో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐదు పాయింట్లు మన జీవితంలో చాలా ముఖ్యం. మొదటిది, మనకు దేవుని యొక్క సందేశం దేవుడు అర్థం కావాలి. రెండోది ఏంటంటే దేవుడు ఖచ్చితంగా దీవించే తీరుతాడు. చూడని దాన్ని నమ్మాలి. ఇప్పుడు చూడండి, మీకు మంచి భర్త కావాలి, మీకు తెలియదు. మంచి భార్య కావాలి, మీకు తెలియదు. అప్పులు ఇలా తీరుతాయి, మీకు తెలియదు. మీ కూతురు మీ కొడుకు మీకు చాలా దగ్గర కావాలి, ఎలా వస్తాడు మీకు తెలియదు. కొట్లాడుకొని పోరాడి నీ భర్త నీ భార్య వెళ్ళిపోయిండు, వాళ్ళు తిరిగి ఎలా వస్తారు? నేను అంటాను, కొట్లాడుకొనే వస్తారు. హల్లెలూయా.
Hallelujah.
కాబట్టి పోయిన ఆస్తి, ఎందుకంటే దేవుడు తిరిగి ఇచ్చే దేవుడు, రెస్టోర్, ప్రతిదీ మనకు తిరిగి ఇచ్చే దేవుడు, దీవించే దేవుడు. కాబట్టి ఏది అయితే నీ దగ్గర నుంచి పోయిందో దేవుడి దగ్గరకు వస్తే అది ఖచ్చితంగా వస్తుందని మనం నమ్మాలి. మరి మూడోది ఏంటంటే నీతిమంతుడుగా ఈ లోకంలో మనం జీవించాలంటే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటేనే మనం నీతిమంతులుగా జీవించగలుగుతాం, లేకపోతే లేదు ప్రియమైన దేవుని బిడ్డలరా.
Amen.
నాలుగోది, విజయం సమస్త మీద మనకు కావాలంటే కూడా విశ్వాసమే. మరి ఐదోది, దేవుని యొక్క మహిమను చూడాలంటే దేవుణ్ణి నమ్మాలి. Praise the Lord.
Praise the Lord.
ఇదన్నీ మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం దీవించబడతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. Praise the Lord.
Praise the Lord.